తిరుపతిలోని స్విమ్స్ బర్డ్స్ ఆస్పత్రిలో అసంపూర్తిగా ఉన్న భవనాలను పూర్తి చేయడానికి 480 కోట్లు కేటాయించినట్లు TTD. చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. స్విమ్స్లో కేంద్రీయ ఔషధ గిడ్డంగి, రోగుల సహాయకుల వసతి సముదాయాన్ని స్విమ్స్ డైరెక్టర్ రవికుమార్తో కలిసి ఆయన ప్రారంభించారు. మరో నెలలో స్విమ్స్లో స్టాఫ్ క్వార్టర్స్, సెంట్రల్ కిచెన్ అందుబాటులోకి వస్తాయన్నారు. 2 నెలల్లో 350 అదనపు పడకలు, 5 ఆపరేషన్ థియేటర్లు, 5 ఐసీయూలతో కూడిన అడ్వాన్స్డ్ క్యాన్సర్ కేర్ సెంటర్ సిద్ధమవుతుందని తెలిపారు.
ఈ స్విమ్స్లో సెంట్రల్ మెడికల్ స్టోర్ అనేటువంటిది ఒక విభాగాన్ని మనం ఈరోజు ప్రారంభించాం. అందులో 3 విభాగాలు ఉంటాయి: Medical store, general store and surgical store. And operation theatre కావాల్సినటువంటి ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అవన్నీ కూడా స్టోర్లో పెట్టుకోవటానికి వీలుంటుంది. రోగులు వస్తే వాళ్ళతో కూడా వచ్చేటువంటి అటెండర్స్ ఎవరైతే ఉంటారో సహాయకులు, వాళ్ళు పడుకోవటానికి సౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ షాప్లో చాలామంది కంప్లైంట్స్ ఉన్నాయి. జనరిక్ మెడిసిన్స్ దొరుకుతున్నాయి అనేటువంటి కంప్లైంట్లు వచ్చినాయి. వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. అవన్నిటికీ ఒక్కొక్కటి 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 సబ్జెక్ట్ తీసుకొని అన్నీ కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఇవన్నీ సాల్వ్ చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం.
స్టాఫ్ క్వార్టర్సు, సెంట్రల్ కిచెను ఇంకొక నెలలో తయారవుతాయి. దాని తర్వాత ఒక 2 నెలల్లో స్విమ్స్ యొక్క అడ్వాన్స్డ్ క్యాన్సర్ కేర్ సెంటర్ దాదాపు 350 అదనపు బెడ్లతోటి, 5 ఆపరేషన్ థియేటర్స్ తోటి ఇంకొక 2 నెలల్లో తయారవడానికి సిద్ధంగా ఉంటుంది.